Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, doctor S V Geethika Reddy M B B S M S O B G స్త్రీల వైద్య నిపుణురాలు. ఆ ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero.
Konakanametla మండలం చిన్నారకట్ల జంక్షన్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన వెంగళపల్లి గ్రామానికి చెందిన మోరా నారాయణమ్మ మెరుగైన వైద్యం కోసం ఒంగోలుకు తరలించగా మార్గం మధ్యలో మృతి చెందినట్లు కుటుంబ సభ్యుల ద్వారా సమాచారం. రోడ్డు ప్రమాదంలో కాట్లగుట్ట గ్రామానికి చెందిన మూడమంచు బాలయ్య అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందగా, అదే పంచాయతీకి చెందిన మోరా నారాయణమ్మ మార్గం మధ్యలో మృతి చెందటంతో వెంగళపల్లి గ్రామంలో విషాద ఛాయలు నెలకొన్నాయి. మృతి చెందిన ఇరువురిని పోస్టుమార్టం నిమిత్తం పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ఆదివారం నాడు పోస్టుమార్టం అనంతరం మృతదేహాలను బంధువులకు అప్పగించే అవకాశం. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.